అది అదే పాటు పట్టు పట్టు చెప్తానులే జారిచ్చాదిరా అని.
స్టార్ట్ చేసినావా?
సరే.
ఆఫ్ చేయనా?
చిక్కుది పక్కకు బో లాగాకుండు, వాళ్ళు లాక్కుంటారు. ఆడిరా నువ్వు గుంజి మడ్డ గుడిపించి పోదేం కాకు ఆడి.
ఒరే దీనికి ఎంత పడినట్టుందిరా.
పల్లెలు ఏం పల్లెలు తాడు పడిందిలే.
ఓరది చాలా లూజ్ వదిలేరు.
ఇర్సు అట్టి ఇర్సు గమ్ముండు పోతాదిలే అది. ఆడిరా రొంచేపు ఆడి గుంజాకు గుంజాకు పోతాది అది.
పది కేజీలా ఇరవై కేజీలా?
మోటు పడింటుంది. ఇర్సాకు లూజ్ ఇర్సాకు బిర్రు పట్టుకో,
వంద
బిర్రు ఇర్సాకు లాగా కానీ కట్టె పక్కన తాడు పట్టుకో తెయ్ పిచ్చి గుద్దందంగా పట్టు పట్టు అది జారించుకుంటుంది ఇంకా.
కాలేరా పట్టుకురా.
నువ్వు వాయిపు కూడా
ముందు పనేటంటే
ఉండు ఉండు నువ్వు కానీ తెయ్ గుంజురా. అటే ఉండు అటే ఉండు ఎత్తు పైకి గాలంతో పెంచలయ్యా చేప పట్టినావా? కానీ గుంజు ఆడి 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 ఆడిరా రొంచేపు ఆడి జారేసుకుంటుంది. లాగు లాగు, అట్ట రాదు అట్ట. అది పాటు. గాలం పక్కనేసి కాలు కింద వేసుకో గాలం. అది అది పాటు. పట్టు పట్టు, చెప్తానులే జారిస్తుంది అని.
ఏం రోజా చేపలు ఫస్ట్లో ఇంట్రడక్షన్ రానా నువ్వు యూట్యూబ్లో.
ఆయన నిలబెట్టు ఆ సన్నది రా సన్నది
పట్టుకో, అది పట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అయితే చేపలకైతే వచ్చినాము. సో వచ్చినందుకు ఇది పడినప్పుడు అయితే వాళ్ళ చేపలు అయితే పట్టినాము.
మూతి కాదు అట్ట పెట్టుకోవాలి చేప.
ఇంకొకటి అయితే పడింది, ఎందుకంటే అది జారిపోయింది. దాంట్లో కూడా వీడియోలో కూడా నేను చూపిస్తా. నా వీడియో ఎవరైనా చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఉంటే నా ఛానల్ లైక్, షేర్, కామెంట్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి.
అన్నది.